ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాయిజాబాయి సాయిబాబాను ఎంత ప్రేమగా చూసుకునేవారో చదువుకుందాం. మొదట షిరిడీ గ్రామ ప్రజలు బాబాను ఒక పిచ్చి పకీరు అని భావించి అటులనే పిలిచెడివారు. భోజనోపాధికై రొట్టె ముక్కలకై గ్రామములో భిక్షమునెత్తి పొట్టపోసుకునే పేద పకీరు అన్న ఎవరికీ గౌరవము ఉండును. కానీ బాబాను ఒక గొప్ప మహాత్మునిగా గుర్తించి సేవించిన ధన్యజీవులు కొద్దిమంది కలరు. అట్టివారిలో బాయిజాబాయి మొదటివారు. తాత్యాకోతే పాటిల్ తల్లి పేరు బాయిజాబాయి. ఆమె ప్రతిరోజు మధ్యాహ్నము తలపై గంపలో రొట్టెలు కూర పెట్టుకొని బాబాకు స్వయముగా ఇచ్చేవారు. ఒక్కొక్క రోజు బాబా సమీపమున ఉన్న చిట్టడవికి వెళ్ళేవారు. బాయిజాబాయి కూడా చిట్టడవిలో ముళ్ళ పొదలు లెక్క చేయక క్రోసుల కొద్దీ దూరము నడిచి ఆత్మధ్యానములో నిశ్చలముగా ఎక్కడో కూర్చుని ఉన్న బాబాను వెదికి బాబాకు సాష్టాంగ నమస్కారము చేసి వారి ఎదుట విస్తరి ఒకటి వేసి తాను తెచ్చిన రొట్టె కూర మొదలగు భోజన పదార్థములను వడ్డించి కొసరి కొసరి వాటిని బాబాకు తినిపించుచుండెను. ఆమె భక్తి విశ్వాసములు అద్భుతమైనవి. ఎనలేని ఆమె సేవను బాబా చివరి వరకు మరువలేదు. బాయిజాబాయిని బాబా ప్రేమగా అక్క అని పిలిచేవారు. ఆమె కుమారుడిని అనగా తాత్యాకోతే పాటిల్ను కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవారు. సాయిబాబా ప్రేమను స్వయముగా రుచి చూసిన అప్పటి షిరిడీ గ్రామ ప్రజలు ధన్యులు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.